నిన్న అమ్మ వాళ్ళ ఇంట్లో బోనాల పండుగ అయితే జరిగిందండి. మంచిగా అయితే సెలబ్రేషన్ అయితే బోనాల పండుగ చేసుకున్నాము. ఇంకా నైట్ చెప్పాను కదా ఫుల్ పలారం బండ్లు వస్తాయి అనేసి, ఈసారి అయితే చాలా అయితే తీసారండి. మస్తు ఎంజాయ్ అయితే చేసాము. 12 వరకు అయితే పలారం బండ్లు తిరుగుతూనే ఉన్నాయి. ఇంకా అన్ని పలారం బండ్లు అయితే చూసేసి వచ్చాము. ఈరోజు ఇప్పుడు సోమవారం రోజు కూడా మా అమ్మ వాళ్ళ కాలనీలో అయితే చూడండి ఇలా పలారం బండ్లు అయితే తీస్తున్నారు. చూడండి కొన్ని బొమ్మలు అయితే తీసుకొచ్చారు. ఇక్కడ అన్ని అమ్మవారి రూపాలు అయితే ఉన్నాయి. ఇక్కడ పలారం బండి ఉంది. ఈ పలారం బండి దగ్గర కూడా డెకరేషన్ అయితే చేస్తున్నారండి. ఇంకా బ్యాండ్ వాళ్ళు, డీజే వాళ్ళు వచ్చేసారు. పోతురాజులు కూడా రెడీ అవుతున్నారనమాట. ఇంకా 7 o'clock అలా ఫుల్గా అయితే రెడీ అయిపోతుంది. ఈ గల్లీ మొత్తం అయితే ఫుల్ అయితే నిండిపోతారండి.